జూబ్లీహిల్స్ నివాసంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు తెలుగు సినిమాల నిర్మాతలు, దర్శకులు. ఈ కార్యక్రమానికి హాజరైన సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, తెలంగాణ film development corporation chairman Dil Raju కూడా హాజరయ్యారు. ఇక నిర్మాతలు అల్లు అరవింద్, డి సురేష్ బాబు, జెమిని కిరణ్, స్రవంతి రవికిషోర్, నవీన్ ఎర్నేని, వంశీ, బాపినీడు, డివివి దానయ్య, వంశీ గోపి, చెరుకూరి సుధాకర్, సాహు, అభిషేక్ అగర్వాల్, విశ్వప్రసాద్, అనిల్ సుంకర, శరత్ మరార్, ఎన్వి ప్రసాద్, ఎస్కేన్ రాధామోహన్ దాము సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఇక త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా బోయపాటి శ్రీనివాస్, కొరటాల శివ, సందీప్ రెడ్డి వంగ, వంశీ పైడిపల్లి, అనిల్ రావిపూడి, వెంకీ కుడుముల తదితరులు సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సినిమాలకు సంబంధించిన వివాదాలు తదితర అంశాలపై వీరు మీటింగ్ని ఏర్పాటు చేశారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.